ఆ ఉద్యానవన శాఖతో ఉపాధి హామీ పనులు అనుసంధానం చేయడం, ఒక పక్కా వ్యూహంతో ప్రణాళికతోనే ఆ శాఖలు తీసుకొని పవర్లోకి వచ్చారా పవన్ కళ్యాణ్ గారు అని అనుకోవాలి.
అంటే ఆయన కోరుకున్న, ఆయనకి గ్రామీణ ప్రాంతాలంటే ఇష్టం కాబట్టి వాటి గురించి చాలామంది చెప్పుంటారు.
హ్మ్.
అది ఆ శాఖ బెటర్ అనుకున్నారు.
హ్మ్.
పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, అటవీ శాఖ, సైన్స్ అండ్ టెక్నాలజీ, పర్యావరణం ఇవి.
హ్మ్. అవును.
అందులో వాళ్ళకి బొలిశెట్టి సత్య గారు లాంటి వాళ్ళ ఇంపాక్ట్ ఉండి ఉంటుంది కాబట్టి, ఆయన పర్యావరణవేత్త కాబట్టి ఆయన లాంటి వాళ్ళు పర్యావరణం కూడా మీకుంటే బాగుంటుంది అంటే ఆ శాఖ కూడా ఇచ్చి ఉంటారు.
హుహు. హ్మ్.
ఎందుకంటే దానికి ఎవరు పోటీ పడరు.
హుహు. అదేలే.
పర్యావరణం, అటవీ శాఖల కోసం ఎవరు పోటీ పడ్డారు బేసిక్.
హ్మ్. హ్మ్.
బట్ చాలా మంచి శాఖ, మనసుకి హత్తుకునే శాఖలే అంటే ఈయన లాంటి వాడికి.
హుహు. హ్మ్. అదే.
ఎందుకంటే ఈయనకి ఆ వ్యవసాయం దాని మీద మక్కువ ఉంది, ఫామ్ హౌస్ అవి నడుపుతుంటారు, ప్లస్ సిస్టమేటిక్గా ఉండాలని కోరుకుంటారు కాబట్టి.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు అసలు పాయింట్ అల్లా ఏంటంటే ఆయన కోరుకున్నది ఆయనకి లభించినాయి.
అవును.
ఆచరణ ఇప్పుడు తెలుస్తుంది, కష్టాలు ఎట్లా ఉంటాయి ఏంటి అనేటువంటి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇవాళ పత్రికలు అయితే రకరకాలు రాస్తుంటాయి.
హ్మ్. హ్మ్.
అందులో ఏం రాసుకొచ్చారు, డబ్బులన్నీ దారి మళ్లించారు, దారి మళ్లించారు అని రాశారు. నిన్న సమీక్షించారు, దారి మళ్లించినట్టు ఎటుకు దారికి మళ్లించారు, దాన్ని తీసుకెళ్ళి ఏమన్నా దాని పేరేంటది, అమ్మఒడికి ఏమన్నా మార్చారా, లేకపోతే కనుక jagan కి వేరే సోకులకి ఏమన్నా మార్చారా?
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదు. ఏం తేలింది అందులో? పవన్ కళ్యాణ్ గారికి వివరించింది 5,000 కోట్లు.